రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లె మండలం మంగంపేట ఏపీఎండీసీ పబ్లిక్ స్కూల్ సంబంధించి విధులు నిర్వహిస్తున్న సమయంలో ఆకస్మికంగా మృతి చెందిన పసుపులేటి రవితేజ గారి కుటుంబానికి స్కూల్ యాజమాన్యం ముక్క రూపానందరెడ్డి కుటుంబం అండగా నిలిచింది. ఈ రోజు స్కూల్ యాజమాన్యం తరఫున పది లక్షలు ఆర్థిక నష్టానికి సంబంధించిన చెక్కును మృతుడి భార్య శిరీషకి రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి సతీమణి ముక్కా వరలక్ష్మి అందజేశారు. అలాగే శిరీష తమ స్కూల్లో ఉద్యోగ అవకాశం కల్పించడంతో పాటు వారి ఇద్దరి పిల్లలకు టెన్త్ పూర్తయ్యే వరకు పూర్తిగా వారు చదువు బాధ్యత తమదేనని స్కూల్ యాజమాన్యం పేర్కొంది. సందర్భంగా ముక్కా వరలక్ష్మి మాట్లాడుతూ ఇలాంటి సందర్భాల్లో బాధిత కుటుంబానికి తక్షణమే సహాయం అందించవలసిన బాధ్యత అందరిదని పేర్కొన్నారు. ఏపీఎండీసీ పబ్లిక్ స్కూల్ బాధితుడికి కుటుంబానికి అండగా నిలబడిన తీరు ప్రశంసనీయమని అన్నారు. అలాగే ఎన్డీఏ కూటమి తరఫున ఎప్పుడూ ప్రజల పక్షాన నిలుస్తామని ఆమె భరోసానిచ్చారు. కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం ప్రతినిధులు, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.